నిజమే కదా? యేసుక్రీస్తు మొదటి రాకడలో మన పక్షాన ఉండి మన పాపాల్ని తన మీద వేసుకుని మన కొరకు ప్రాణత్యాగం చేసి మన కొరకు తండ్రి దగ్గర వేడుకుంటూ మనకు ఆయుష్నిస్తూ ఇదిగో మనల్ని మార్చుకోవడానికి ఆయన ఎంత తాపత్రయపడుతున్నాడు ప్రేమన వారలారా, ఎంత తాపత్రయపడుతున్నాడు. అది ఎంతమందికి అర్థమైంది? ఎంతమందికి అర్థమైంది చెప్పండి? బిడ్డను మొయ్యటం ఎంత కష్టమో తల్లిని అడిగి చూడు, 9 నెలలు. అలాంటిది నీ పాపాన్ని, నా పాపాన్ని, మానవాళి పాపాన్ని ఆయన సిలువలో మోసుకుంటూ వెళుతున్నాడు అంటే ఎంత కష్టమో నువ్వు ఆలోచించు. ఎందుకు? నీ కోసం కాదా? నా కోసం కాదా? నిన్ను నన్ను పాపములను విడిపించడానికి ఇదిగో ఆయన బ్రతిమిలాడుతున్నట్లుగా దేవుని వాక్యం ప్రతిసారి నీ హృదయం అనే తలుపు దగ్గరికి వస్తూ ఆయనే తలుపు కొడుతూ నువ్వు మారాలి, నువ్వు మారాలి అని వాక్యమైన యేసుక్రీస్తు మన హృదయాలు తడుతున్నప్పుడు ఎవరికైనా అర్థమైందా? ఎవరికైనా అర్థమవుతుందా? నిర్లక్ష్యం ఏంటి? ఏం కాదు, ఎప్పుడైనా ఆయన క్షమిస్తాడు, ఈ రోజే కదా, రేపు క్షమించడా, ఎల్లుండి క్షమించడా ఆయన? ఎంత నిర్లక్ష్యమో చూసారా? కానీ జీవితమే వెళ్ళిపోయినప్పుడు మరలా ఈరోజు నీ కొరకు ప్రాణం పెట్టిన ఆయనే ఎవరుగా కూర్చుంటున్నాడు? తన మహిమ కలిగిన సింహాసనం మీద ఆయన ఆసీనుడై ఉన్నప్పుడు ఆయన జడ్జిగా ఉన్నాడు.
ఉండును.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి ప్రియమైన వారిలారా? ఓకే, నిన్ను విడిపిస్తాను అంటాడా? లేదు, నా మొదటి రాకడలో అది జరిగింది, కానీ ఇప్పుడు నేను న్యాయాధిపతిని, తీర్పు తీర్చాలి. నువ్వు చేసిన క్రియలన్నీ గ్రంథములు విప్పబడతాయి. నీ పాపములన్నీ విప్పబడుతున్నప్పుడు ఆ పాపాలకు శిక్షలు వేసుకుంటూ పోతే ఎంతకాలం శిక్ష తెలుసా?
అప్పుడు రాజు
నిత్యాగ్ని, నిత్యము దహించే అగ్ని. ఈ శరీరం మంటల్లోనికి వెళ్ళిన 6 గంటల్లో, 8 గంటల్లో, పోని 12 గంటల్లో బూడిదవుతుంది. కానీ ఆత్మ అగ్నిలోనికి వెళితే రాయబడిన మాట మనందరికీ తెలిసిన మాట, అగ్ని ఆరదు, పురుగు చావదు. నిత్యాగ్నిలోనికి పొండి, నిత్యాగ్నిలోనికి పొండి.
నిన్ను నన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళడానికి వచ్చిన ఈ భూమి మీదికి వచ్చిన ఆయనే మరలా మరలా నిన్ను నన్ను నరకానికి పంపడానికి సిద్ధపడుతున్నాడు అంటే దేవుణ్ణి ఎంత క్షోభ పెట్టామండి మన జీవిత కాలంలో, ఎంత క్షోభ పెట్టాం ప్రేమన వారలారా. ఆయన మనులు మాణిక్యాలు ఏమీ అడగలేదు ప్రేమన దేవుని పిల్లలారా. పాపానికి దూరంగా ఉండండి, అది మీ జీవితాలకు మంచిది అన్నాడు ప్రేమన వారలారా. అది మీ జీవితాలకు మంచిది. పాపం మంచిది కాదు అని కేవలం దేవుడే కాదు, మనం తింటున్న ఆహార పదార్థాల మీద కూడా రాయబడింది కదా. పొగాకు క్యాన్సర్కు కారకం రాయబడలేదా? మీరు ఆలోచించండి. మద్యము వలన ఇదిగో లివర్ క్యాన్సర్లు, లివర్ ప్రాబ్లమ్స్ వస్తాయని రాయబడలేదా? మీరు ఆలోచించండి. వ్యభిచారం వల్ల భయంకరమైన రోగాలు వస్తాయి అని లోకంలో చెప్పట్లేదా? డాక్టర్లు చెప్పట్లేదా? భయంకరమైన రోగాలు ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంకొకరితో చెప్పుకోలేని భయంకరమైన రోగాలు.